Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ఓకే, మెయిన్ రోడ్ పై నుంచి వచ్చాను. 10:35.
డబల్ షర్ట్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి, షూస్ ఉన్నాయి, చిన్న పిస్టల్ ఉంది ప్రతి ఒక్కరి దగ్గర. 6 to 7 members ఉన్నారు. 10:40.
ఎన్ని రౌండ్లు కాల్చారమ్మా?
ఒక్కరినే కాల్చారు, తొడపైన కాల్చారు.
ఎన్ని రౌండ్లు కాల్చారు?
రౌండ్స్ అంటే ఇంకా భయ కింద చాలాసార్లు ఫైర్ చేసారు.
ఓకే,
సిల్వర్ తీసుకెళ్ళారు.
సిల్వర్ ఒకటి తీసుకెళ్లారా?
అవును, గోల్డ్ ఏం థెఫ్ట్ ఏం జరగదు, తెలియదండి, తెలియదు.
ఎంత ఉండొచ్చు సిల్వర్? ఎంత ఉంది? గాయాలైనా నాకు ఎక్కడ బుల్లెట్ ఎక్కడ తగిలింది?
తొడకు తగిలిందండి. నా పేరు సులేమాన్ అండి,
ఓకే, మీరు ఇక్కడ ఏం చేస్తారు?
నేను ఎగ్జిక్యూటివ్ అండి ఇక్కడ
ఓకే, ఎక్కడ పంపించారు ఆయన్ని హాస్పిటల్?
PRK hospital దగ్గర.
Okay, thank you.
ఎవరైనా కొనుగోలు చేసేందుకు వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు అనుకొని ఆ షట్టర్ను కూడా ఎత్తడంతో
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.